ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, ఈరోజు గురు పౌర్ణమి బిడ్డ. ఈ గురు పౌర్ణమి నాడు నాకు గురుదక్షిణగా నీ నుండి ఒకటి కోరుకుంటున్నాను. తప్పకుండా నీవు ఇస్తావని అనుకుంటున్నాను. ఇచ్చి చూడు, తర్వాత నేను చేసేటటువంటి అద్భుతాన్ని నీవు తప్పకుండా ఆస్వాదిస్తావు అని బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఒకరిని బాధ పెట్టడం నీటిలో రాయిని వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడం ఆ నీటిలో వేసిన రాయిని తీయలేనంత కష్టం. అందుకే ఎవరిని కూడా బాధ పెట్టకండి. ఎవరితో అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మనవాళ్లే అని వాళ్ళ మంచి కోసం ఏదైనా మంచి మాట చెబితే వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవాళ్ళం అవుతాం, జాగ్రత్త. నీ గురించి 10 మంది గొప్పగా చెప్పుకోవాలి అంటే ముందుగా నీవు ఎందరో గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. సత్యం వైపు నీవు ఉండాలి అనుకుంటే ఒంటరిగా మహావృక్షంలా నిలబడడానికి సిద్ధంగా ఉండాలి. కానీ ఒకవేళ ఒడిదుడుకులు వస్తే వాటికి తట్టుకొని నిలబడగలగాలి. జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. చాలా చూడాలి, చాలా ఎదుర్కోవాలి. వీటినన్నిటినీ ఎదుర్కొనేటటువంటి ధైర్యం ఉన్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఏ క్షణంలో అయితే మన పట్ల మనం నమ్మకాన్ని కోల్పోతామో ఆ క్షణం నుండే మనకు ప్రాణం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. కరుగుతున్నటువంటి కాలానికి, జరుగుతున్నటువంటి సమయానికి, అంతరించే వయసుకి మిగిలిపోయే జ్ఞాపకమే మంచితనం. అదే మనకు ఆభరణం. అదృష్టం అంటే ధనం, వస్తువులు ఉండడం మాత్రమే కాదు, చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, అవసరానికి ఆదుకునేటటువంటి ఆప్తులు కలిగి ఉండడమే అసలైన అదృష్టం. మనల్ని అర్థం చేసుకుంటే గుండెల్లో గుడి కట్టినా తప్పులేదు. కానీ మనకే విలువ లేని చోట ఎదుటి వ్యక్తి గురించి ఎంత ఆలోచించినా కూడా వ్యర్థమే. మనిషిలో అహం తగ్గిన రోజునే ఆప్యాయత అనేది తెలుస్తుంది. నీలో ఉన్న గర్వం పోయిన రోజే ఎదుటి వారి యొక్క ఎలా గౌరవించాలో తెలుస్తుంది. నేను నాకేంటిలే అనుకుంటే ఒంటరిగానే మిగిలిపోతావు. గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకుంటూ అందరిలో కలిసి ఉంటూ ఆనందంగా జీవించడమే ఒక మంచి జీవితం. నిరంతరం వెలిగే సూర్యుని చూసి చీకటి భయపడిపోతుంది.
అలాగే నిత్యం కష్టపడే మనిషిని చూసి ఓటమి కూడా భయపడిపోతుంది. ఇతరులు ఎలా ఉండారో అలాగే ఉండాలి అని ఎప్పుడూ కూడా నీవు కోరుకోకు. నీకంటూ ఒక విలువ ఉంది అని తెలుసుకో. అలాగే నీకన్నా తక్కువ స్థాయిని వారిని చూసి ఏమాత్రం ఆనందించకు బిడ్డ. కేవలం నీవు చేయవలసిందల్లా ఒక్కటే, అది ఏమిటంటే నీకన్నా పై స్థాయిని వారిని చూస్తూ నీ లక్ష్యం గుర్తుంచుకో. నీవు ప్రపంచానికి అర్థం కాకపోయినా సరే నీ జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉండవు. కానీ నీకు నీవే అర్థం కాకపోతే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా బ్రతకలేవు. జీవితంలో సంపాదన పెరిగితే ధనవంతుడు అవుతావేమో కానీ నీలో ఉన్న మంచితనాన్ని ఎప్పుడు అభివృద్ధి చేసుకుంటావో అప్పుడే నీవు చిరకాలం ఒక మంచి మనిషిగా నిలిచిపోతావు. నీవు చేసిన తప్పు ఏమిటో తెలుసా? మధ్యవర్తిగా ఉండి నీకు తెలియని విషయాలు కూడా తెలుసు అని గొప్పగా చెప్పుకుంటూ ఎంతో నష్టపోయావు. ఎందుకు ఇలా అంటున్నాను అంటే నీకు ముందే సూచనలు తెలియజేశాను, కానీ నీవు మాత్రం వాటిని పట్టించుకోలేదు. అలాగే నీ మనసులో నిన్ను హెచ్చరించాను, కానీ నీవు మాత్రం వినకుండా నీ గొప్పతనాన్ని ప్రదర్శించాలి అని అనుకున్నావు. కానీ ఇప్పుడు చూడు ఎంత బాధపడుతున్నావో. అక్కడ తీసుకున్నటువంటి ధనాన్ని కానీ, అక్కడ నీవు చెప్పినటువంటి మాటలను కానీ ఈరోజు అవే నీకు పీకల పైకి వచ్చి నిన్ను బాధ పెట్టేలాగా ఇలాంటి పరిస్థితి వరకు నిన్ను తీసుకువచ్చాయేమో. నీవే ఆలోచించుకో. కేవలం నీకు ఉన్నటువంటి కష్టాల వలన, నీకు ఉన్నటువంటి చికాకుల వలన నిన్ను నీవే ప్రతిరోజు దూషించుకుంటున్నావు. అలాగే నన్ను కూడా దూషిస్తూ వస్తున్నావు. అసలు నీకు వచ్చినటువంటి కష్టాలను, నీకు ఎదురైనటువంటి సమస్యలను చూసి నీవు ఎందుకు భయపడుతున్నావు? అసలు ఎందుకు భయపడాలి? నీకు నీవుగా సాధించగలను అనే నమ్మకంతో జీవించు. ఖచ్చితంగా నీవు విజయాన్ని సాధిస్తావు బిడ్డ. కానీ నీలో ఉన్నటువంటి తప్పు ఏమిటో తెలుసా? అన్నీ నాకే తెలుసు అని, అలాగే అందరూ నా మాటే వింటారు అని గొప్పలు ప్రదర్శిస్తున్నావు. అందరిలో నేను బ్రతకాలి అనే ఆలోచనల నుండి నీవు బయటపడు. తర్వాత నీకు నీవుగా నమ్మకంతో ఎదుర్కొనే శక్తిని, ధైర్యాన్ని నేను ప్రసాదిస్తాను. నీవు కేవలం నీ మనసులో అనుకునే ఒక్క మాట అయినా సరే నాకు తెలిసిపోతుంది. ఇది ఎప్పుడు గుర్తుంచుకో. నేను నీకు అవకాశాన్ని ఇస్తున్నాను. ఇది నీకు సరైన సమయం బిడ్డ. శ్రద్ధగా ఉండు. అలాగే నిన్ను నీవు గొప్పగా చెప్పుకుంటూ జీవించకు. నీ కోసం నేను ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇవ్వబోతున్నాను. అది నీవు పొందే భాగ్యం కూడా త్వరలోనే ఉంది. ఇక ఈ గురు పౌర్ణమి సందర్భంగా గురుదక్షిణగా నీ sai నీ నుండి రెండు అడుగుతున్నాడు, ఇవ్వగలవా? అవి ఏమిటో తెలుసా? నీలో ఉన్నటువంటి మూర్ఖత్వం, నీలో ఉన్నటువంటి అహంకారం, వాటి నుండి నిన్ను బందీని చేసి నీకు మంచి సంపూర్ణమైనటువంటి ఆలోచనలు, అలాగే బుద్ధిని, జ్ఞానాన్ని నీకు అందిస్తాను.
సంతోషంగా ఉండు బిడ్డ. ఇక చివరిగా బాబాగారి గురించి రెండు మంచి మాటలు అయితే తెలుసుకుందామండి. మన మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు, అలాగే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ధైర్యంగా పోరాడుతూ ఆ పరిస్థితులను ఎదుర్కొనేంత శక్తిని ప్రసాదించమని ఆ బాబాగారిని వేడుకుంటున్నాను. అలాగే బాబాగారిపై మనకు ఉన్నటువంటి భక్తి విశ్వాసాలను మనకు మనం ఎలా పెంపొందించుకోవాలి, అలాగే బాబాగారి పట్ల మనకు ఉన్నటువంటి నమ్మకం ఏ స్థాయిలో ఉంటుంది అనే విషయాన్ని మనకు మనం అవగతం చేసుకోవాలి. అలాగే మనం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనకు ఎదురయ్యేటటువంటి సమస్యలతో పోరాడడంలో కావాల్సిన శక్తిని మాకు ప్రసాదించు తండ్రి అని ఆయనను వేడుకుందాం. అలాగే మా మనసును మేము ప్రశాంతంగా ఉంచుకునేందుకు నీ యొక్క సందేశాలు ఉపయోగపడుతున్నాయి. నీ యొక్క సందేశాలను నేను విన్నప్పుడు బాబాగారే మాతో మాట్లాడుతున్నట్లు అనుభూతిగా ఉంది. బాబాగారే స్వయంగా వచ్చి మాతో చెబుతున్నట్లుగా ఉంది అని చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు అండి. ఇక బాబాగారు అయితే ఒక మిరాకిల్ అనే చెప్పుకోవాలి. అందరి సమస్యలను ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరు ఏ కష్టాల్లో ఉన్నా బాబాగారిని నమ్ముకున్న వారికి ఎటువంటి ఇబ్బందుల నుండి కష్టాల నుండి బయటపడేలా చేస్తారు అండి. బాబాగారు మన కష్టాలను అన్నింటినీ తొలగిస్తారండి. మనకి ఎప్పుడు అండగా ఉంటూ మన శ్రేయస్సుని కోరుకుంటూ ఉంటారు. నమ్మిన వారికి ఎలాంటి అన్యాయం అయితే జరగరండి. ఇది అండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.